మొదటగా మన ఛానల్ చూసేటటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సూపర్ సిక్స్ హామీ పథకంలో వచ్చేసి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క పథకం కూడా అమలు చేస్తున్నటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించాము. అయితే తాజాగా మాజీ ఎంపీ కర్నూలు మాజీ ఎంపీ అయినటువంటి బుట్టా రేణుక గారు వచ్చేసి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలోకి వచ్చి ఇప్పుడు సంవత్సరం దాదాపుగా కావస్తుంది. అయితే ఈ సంవత్సరంలో కేవలము పింఛన్ల విషయంలో అయితే వాళ్ళు క్లారిటీ చేశారు. అంటే పింఛన్ల పథకం మాత్రమే అమలవుతుంది, సూపర్ సిక్స్లో హామీలలో ఇచ్చినటువంటి ఏ ఒక్క పథకం కూడా అమలు కావడం లేదు అనేది మాజీ ఎంపీ అయినటువంటి కర్నూలు బుట్టా రేణుక గారు చంద్రబాబు నాయుడు గారిపై కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు గతంలో కూడా అంటున్నటువంటి విధానం మనం స్పష్టంగా గమనించాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ ఆయన ఇచ్చినటువంటి హామీలు నవరత్నాల యొక్క హామీల పథకాన్ని కూడా దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం దాకా కూడా ఏ పథకాలు చేసినటువంటి విధానం కూడా లేదు అనేది కూడా స్పష్టంగా కూడా గమనించవచ్చు అనేది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు గతంలో కూడా అన్నటువంటి విధానం మనం గమనించాము. సో మొత్తానికైతే మనం గమనించుకుంటే మటుకు కర్నూలు ఎంపీ అయినటువంటి మాజీ ఎంపీ బుట్టా రేణుక గారు చేసినటువంటి వ్యాఖ్యలు కీలకంగా ఉన్నాయనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. మరి బుట్టా రేణుక గారు చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.